తాండూరు పట్టణానికి అతి దగ్గరలో శుభమస్తు హౌసింగ్ అండ్ డెవలపర్స్ వారి ఫార్మ్ ఫ్లాట్స్ 92 ఎకరాల్లో మెగా వెంచర్. తక్కువ పెట్టుబడి, ఎక్కువ లాభం. కనక వర్షం కురిపించే ఫార్మ్ ల్యాండ్ ఫ్లాట్లు కేవలం 45 లక్షలకే ఒక ఎకరా ఫార్మ్ ఫ్లాట్, కేవలం 23 లక్షలకే అర ఎకరా ఫార్మ్ ఫ్లాట్. సిసిఐకి అతి దగ్గర, very near to regional ring road. మరెందుకు ఆలస్యం, వెంటనే సంప్రదించండి 8341141794.
నమస్తే, welcome to 3T TV news. ఉమ్మడి పాలమూరు జిల్లాకు చెందిన సంపాదకుడు, గోల్కొండ పత్రిక వ్యవస్థాపకుడు సురవరం ప్రతాపరెడ్డి ఆదర్శాలను ముందుకు తీసుకుని వెళ్తామని టీయూడబ్ల్యూజే రాష్ట్ర ప్రధాన కార్యదర్శి విరాహత్ అలీ పిలుపునిచ్చారు. మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలో డీసీసీబీ కార్యాలయంలో ఆడిటోరియంలో ఏర్పాటు చేసిన టీయూడబ్ల్యూజే జిల్లా సర్వసభ్య సమావేశానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో విరాహత్ అలీ మాట్లాడుతూ రాష్ట్రంలోని జర్నలిస్టులందరికీ మంచి రోజులు వచ్చాయన్నారు. గత ప్రభుత్వంలో వివక్ష పక్షపాత ధోరణితో వ్యవహరించి కొంతమందికి మాత్రమే లబ్ధి చేకూర్చిన ప్రయత్నం జరిగాయన్నారు. కానీ ఇక మీదట అలా జరగదని, ఇలాంటి నీచ సంస్కృతి తాము పాల్పడబోమని స్పష్టం చేశారు. తమ యూనియన్ జర్నలిస్టుల జెండా ఎజెండా అభివృద్ధి సంక్షేమమే అన్నారు. గతంలో కరోనా సమయంలో టీడబ్ల్యూజే ఆధ్వర్యంలో ప్రాణాలను సైతం లెక్క చేయకుండా తోటి జర్నలిస్టుల సంక్షేమం కోసం కృషి చేశామని గుర్తు చేశారు. జర్నలిస్టుల సంక్షేమానికి నిరంతరం కృషి చేస్తున్నామని, త్వరలోనే మరో తీపి కబురు అందజేస్తామన్నారు. జర్నలిస్టులు కొంత భాగస్వామ్యంతో ప్రైవేట్ దవాఖానాల్లో క్యాష్లెస్ ట్రీట్మెంట్ అందించేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయన్నారు. జర్నలిస్టుల పిల్లల విషయంలో విద్యా రాయితీకి సంబంధించిన కూడా తాము కృషి చేస్తున్నట్టు తెలిపారు. జర్నలిస్టుల హక్కులు సంక్షేమం కోసం 108 లాపాన్ని చేస్తామన్నారు. 2 దశాబ్దాల కింద జర్నలిస్టు ఏదైనా వార్త విషయంలో గ్రామానికి వెళ్తే ఒక న్యాయవాది వచ్చినట్లే ప్రజలు ఫీల్ అయ్యే వాళ్ళని, ప్రస్తుతం ఆ పరిస్థితి లేకుండా పోయిందని దురదృష్టకరమన్నారు. గతంలో తులసి వనంలో గంజాయి మొక్కలు అక్కడక్కడ కొందరు ఫేక్ జర్నలిస్టులు ఉండేవారని, ప్రస్తుతం గంజాయి మొక్కలు తులసి వనంలో అసలైన జర్నలిస్టుల పరిస్థితి తయారైందన్నారు. జర్నలిజాన్ని కాపాడాలని, మీడియాను పరిరక్షించాలని పిలుపునిచ్చారు.
ఈరోజు ఒక రిపోర్టర్కు, జర్నలిస్టుకు విలువ లేకుండా చేస్తున్నారు నాయకులు. నిజంగా మీరుంటేనే సమాజం, సభ్య సమాజం నిజంగా ఒక నిజాలు రాసే వాళ్ళంటే మీరే. మీరు రాయడం వల్లే నిజం తెలుస్తుంది. యువతల నాయకుల మీద ఖచ్చితంగా ఒక జర్నలిస్టు ఏదైనా మన మీద ఆనంద్ గౌడ్ చాలా మంచి పని చేస్తున్నాడు, మంచి మంచి కార్యక్రమాలు చేస్తున్నాడు అంటే ఆ భవన తిరుపతి అన్న మంచి రాష్ట్రమే అని సంతోషపడే కంటే నా మీద మైనస్ రాసినప్పుడు దాని గురించి ఆలోచించాలి ఎప్పుడైనా. అంటే ఎప్పుడైనా పొగడ్తల కంటే విమర్శలు రాసే నిజంగా ఆ రిపోర్టర్ని మనం యాక్సెప్ట్ చేయాలి. ఎందుకంటే మనం నాయకుడు, మనం ఉన్న స్పీడ్లో, మనకున్న హరిబరి లైఫ్లో తెలిసి తెలియక చాలా తప్పులు చేస్తుంటాం. ఆ విషయం గురించి ఆ రిపోర్టర్ రాసినప్పుడు దానికి మనం అరే ఇదేదో అంటే మనం కొంత టైం బిజీ కానీ కొంచెం అనుకోకుండా నాయకులకు ఏమవుతుందంటే పదవులు వస్తే కొంచెం కళ్ళు నెత్తి పైకి వస్తాయి.
హలో లేదు లేదు. అంటే కొందరు అంటే ఈ పదవి రావడం వల్ల కొందరికి ఏముంటుందంటే ఆ సీట్లో కూర్చున్న వరకు సీట్ లేనప్పుడు నిజంగా కూడా ఎవరమైనా కూడా చెప్తామేమో కానీ సీట్ వచ్చినాక జర కళ్ళు నెత్తికి ఎక్కి జర ఏం చేస్తామంటే ఓ రకంగా అయిపోతాం. మొత్తానికి ఏం చెప్తున్నానంటే మీ జర్నలిస్టులు ఉంటేనే భయం భక్తి సమాజానికి, నాయకులకు, అందరికీ, అధికారులకు. మీరే ఉంటేనే మీ వల్లనే భయం, మాకంటే మీరే భయం, మీ నుంచే భయం ఉంటుంది, వాళ్ళకి భయం పుడుతుంది. కాబట్టి నిజంగా సమాజానికి అవసరమయ్యే విషయం, సమాజం బాగుపడే విషయాలు మీరు రాస్తేనే బాగుంటుందని కోరుకుంటున్నాం. ముఖ్యంగా కొంత మన మహబూబ్నగర్లో అయితే మన మహబూబ్నగర్లో చాలామంది సీనియర్ జర్నలిస్టులు, నేను 10th class intermediate నుంచి చూస్తున్న సీనియర్ జర్నలిస్టులు ఈరోజు జూనియర్లు అయిపోయారు. జూనియర్లు అయితే ఆ సీనియర్కు విలువ ఇస్తే మీకు విలువ వస్తుంది. నిన్న మొన్న లేక నేను అనుకోకుండా చిన్న మున్సిపల్ చైర్మన్ అయినా దేవుడి దయ వల్ల అందరి సహకారంతో అయినా నేను మా ఎమ్మెల్యేని గౌరవించుకుంటే నా గౌరవం పెరుగుతుంది. నేను చైర్మన్ నేనే పెద్ద మనగాని ఎమ్మెల్యే ఏంది ఎంపీ ఏంది అన్నా అనుకో, నేను ఒట్టిగా అయిపోతా, జీరో అవుతా. అంటే జస్ట్ మీన్స్ ఏంటంటే మీరు మీకంటే సీనియర్ జర్నలిస్ట్ని గౌరవించుకుంటే మీ గౌరవం కూడా పెరుగుతుంది. ఇదే నా ఆలోచన. ముఖ్యంగా కూడా మీ అందరి సమస్యల మీద ఏదైతే ఉందో మా మహబూబ్నగర్లో జరిగినప్పుడు అందరూ సీనియర్లు జూనియర్లు అని మాట్లాడిన విషయంలో ఒకటి ఏంటంటే కొంత డబుల్ బెడ్రూమ్ల విషయంలో కానీ కొన్ని ప్లాట్ల విషయంలో కానీ అందరూ కూడా ఎన్నో ఇబ్బందులు జరిగినాయి. పొద్దుగా లేచి మీరు వేరే దందలు పెట్టుకోకుండా, వేరే వ్యాపారాలు పెట్టుకోకుండా మీ మీ ఖాళీ జర్నలిజాన్ని నమ్ముకొని బతుకు.
అని చెప్పేసి ఇది నిదర్శనం అని చెప్పి చెప్తున్నా. ఆ రోజు స్టేట్ మీటింగ్ లో మాట్లాడేటప్పుడు విన్నా కాబట్టి ఇది ఒక విషయం చెప్తున్నా, మిగతా విషయాలంతా సార్ వాళ్ళు చెప్తారు. ఒకటి ఇంకా ఈ జిల్లా విషయానికి వస్తే ఉమ్మడి జిల్లాలో చెక్కు చెదరకుండా మన పేపర్ సీన్ అన్న ఉమ్మడి జిల్లా అధ్యక్షులుగా ఉన్నప్పుడు ఎట్లా అంటే నలుమూలల జిల్లాల ఏ క్షణం వార్త వచ్చినా కానీ ఏ జర్నలిస్ట్కి వచ్చినా కానీ వాలిపోతుంది. ఇటీవల ఒక మనకు 2 సంవత్సరాల క్రితము ఒక జర్నలిస్ట్ గురించి షాద్ నగర్లో జర్నలిస్ట్ గురించి మాట్లాడి కేసుకు పోయి అన్న బాధాకరంగా చెప్తున్నాను రిమాండ్ చేసిర్రు. అంటే అంత కక్ష కట్టిర్రు గతంలో ఉన్న గవర్నమెంట్. పేపర్ శ్రీను అంటే ఈయన బలగం ఉమ్మడి జిల్లాలో ఇంత శాసించాడు చేసిండు, ఇంత యూనియన్ ఇది చేసిండు కాబట్టి అటువంటి అతన్ని తొక్కుతున్నట్టే యూనియన్ అంతా కిల్ అయిపోతుంది కదా అని చెప్పి అంత వ్యూహరచన చేసి అన్నని లాస్ట్కు ఒక 1 వీక్ పనిష్మెంట్ ఇచ్చినట్టు.
అన్న విరాట్ అలీ గారు ఎందరో పోటీకి వచ్చినా 33 జిల్లాల నుంచి యునానిమస్గా, ఎందుకంటే నేను షాద్నగర్లో చేయాలనుకున్న కార్యక్రమం ఇక్కడ చేస్తున్నందుకు సరే నాయకాలు చేసి ఎన్నో చోట్ల చాలా చోట్ల రంగారెడ్డి జిల్లాలో కొన్ని నియోజకవర్గాల్లో మహబూబ్నగర్లో వచ్చిన దౌర్భాగ్యం ఏంటంటే ఒక నాయకుడు కేవలం తన పెత్తనను ఇబ్బందికరంగా చేసి ఒక ఇద్దరు ముగ్గురిని కోటరీగా ఏర్పాటు చేసుకొని మిగతా అందరినీ ఇబ్బందులకు గురి చేసిన వాడే కర్మ ఫలితం ఖచ్చితంగా అనుభవించక తప్పదని ఆ రోజే అనుకున్నాం, ఈరోజు చెప్తున్నాం. అంతెందుకు, ఒకరోజు ఒక సంతాప దినం కార్యక్రమానికి పోతే ఆ రోజు ఎన్టీ పాషాబాయిని ముందరే ఒక మాట వస్తుంది సమయం ఖచ్చితంగా యాదుందో లేదు. ఎందుకంటే అనకూడని చోట అన్న మాట ఇంకా నాకు జ్ఞాపకం ఉన్నది. విరాతన పక్కకున్నాడు కానీ కొద్దిగా వినడం లేదు ఆ రోజు. అయితే అంత అహంకారం ఎందుకు, ఎక్కడ పోయింది ఇప్పుడు? ఇటువంటి పరిస్థితులలో ప్రభుత్వం మారడం.
ఎందుకంటే ఆ 35 ఏళ్ల కింద మేము జర్నలిస్ట్గా చూసినాం, తిరిగినాం, అనుభవించినాం కనుక ఊరంతా ఏకమై నమ్మకం విశ్వాసంతో ఆ జర్నలిస్టు చుట్టూ చేరి తమ కష్ట కన్నీళ్లను పూర్తిగా నమ్మి చెప్పి వాళ్ళు ఎంతో అది చేసేవాళ్ళు. జర్నలిస్టు కూడా ఆ సమస్యను తీసుకెళ్ళి ఒక ఎమ్మెల్యేకు అప్పుడు ఒక మంత్రికో చెప్తే జర్నలిస్ట్ మాటకు ఒక జీవో, ఒక గజెట్ వస్తే ఎంత వాల్యూ, అంత విలువ ఉండేది. ఒక జర్నలిస్ట్ రాసిన వార్తకి ఈ ఊర్లో ఈ సమస్య ఉందంటే గౌరవంగా విశ్వాసంగా తీసుకునేవాళ్ళు. మరి పరిస్థితులు ఇవాళ ఏమైంది? ఒక జర్నలిస్ట్ వస్తున్నట్టే ఒక పోలీసు వాడి మీద ఏ దృష్టి ఉండేనో గతంలో, ఇలా విలేకరు వచ్చిందంటే దాని దృష్టితో ప్రజలు చూసే వాతావరణం వచ్చింది. చూస్తున్నాం రోజు నలుగురు నకిలీల పట్టువేత, నకిలీ పత్రికలతో తిరుగుతున్నారు, నకిలీ యూట్యూబ్ ఛానళ్ళతో తిరుగుతున్నారు, బెదిరింపులకు గురి చేస్తున్నారు, బ్లాక్మెయిల్లు చేస్తున్నారు. ఈ చర్చ ఎందుకు జరుగుతుందో మనం ఇలాంటి సభల ద్వారా ఆత్మవిమర్శ చేసుకోవాలి, చర్చించుకోవాలి, ఈ చర్చను విస్తృతం చేయాలని చెప్పి కూడా నేను మీతో కోరుతున్నాను మిత్రులారా. ఇవాళ ఎంత కుండెడు పాలన్నా మనం ఉండొచ్చు, పాల లాంటి జర్నలిజంలో కూడా రెండు విష చుక్కలు చాలు దాన్ని నాశనం చేయాలంటే. గతంలో ఒక తులసి వనం, మంచి జర్నలిజం అంటే ఒక తులసి వనం లాగా జర్నలిజం ఉండేది, మంచి వాతావరణంలో జర్నలిజం ఉండేది. ఆ తులసి వనంలో ఇలా ఇప్పుడు అనుకుంటున్న నకిలీలో గికిలీలో అంటున్నాం కదా.